నెల్లూరు నగరంలోని స్థానిక నెల్లూరు జిల్లా జర్నలిస్ట్ భవన్ నందు అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఖాదర్ బాషా ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏఎస్ఏ విద్యార్థుల తరపున పోరాటంలో ముందడుగులో ఉంటుందని, చాలా విద్యాలయాలలో మౌలిక సదుపాయాలు లేకపోవడం, విద్యార్థిని విద్యార్థుల ఫీజులు ఎక్కువ పెంచడం వలన విద్యార్థిని విద్యార్థులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారని తెలిపారు. అనేక విద్యా సంస్థలు అధిక ఫీజులు, పుస్తకాలపై ఫీజులు అధిక మొత్తంలో వసూలు చేయడంపై మా ఏఎస్ఏ తరపున పోరాడుతున్నామని, చాలామంది విద్యార్థులకు తమ సర్టిఫికేట్లు ఇవ్వకుండా స్కూల్ యాజమాన్యం ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కనీసం టీసీలకైనా డబ్బులు చెల్లించే పరిస్థితి ఏర్పడిందని, వాటి మీద కూడా తమ పోరాటం కొనసాగుతుందని పేర్కొన్నారు. మా అసోసియేషన్ ఎల్లప్పుడూ విద్యార్థుల సమస్యలపై పోరాడటానికి సిద్ధంగా ఉంటామని తెలిపారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఏ సమస్య వచ్చినా ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లి పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
డిస్టిక్ ఏఎస్ఏ జిల్లా అధ్యక్షుడిని. మా అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్ నెల్లూరు జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యార్థుల సమస్యల మీద పోరాడుతుంది. మా జిల్లా సెక్రటరీ గారు నాని గారు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు సర్దార్ షఫీ హరన్ గారు, అలాగే రాష్ట్ర సెక్రటరీ గారు చరణ్ గారు, మరియు ఇవాళ చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ చాలా విద్యా సంస్థల్లో మౌలిక సదుపాయాలు లేవు. మరియు ఫీజులు, పుస్తకాల ఫీజులు కానివ్వండి, అధికంగా వసూలు చేయడం వల్ల ఆ విద్యార్థులు బాధలు పడుతూ ఉన్నారు, తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. కొన్ని కళాశాలల్లో అయితే సర్టిఫికేట్స్ కూడా ఇవ్వటం లేదు. వీటి మీద బలంగా ఏఎస్ఏ పోరాడుతుంది. ఇంతకుముందు మేమంతా కూడా పోరాటం చేశాం. ఇంకొకటి ఏమిటంటే నెల్లూరు జిల్లాలోనే విస్తృతంగా మేము పోరాడతాం. టీసీల కోసం కూడా డబ్బులు అడిగే పరిస్థితి ఉంది. వాటి మీద కూడా పోరాడాం, భవిష్యత్తులో కూడా పోరాడతాం. అందరికీ ధన్యవాదాలు. Thank you.